సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ త్రీ రూపీస్. సన్న చిక్కుడు నలభై మూడు రూపాయలు, forty three rupees. Pencil beans నలభై ఐదు రూపాయలు, forty five rupees. White beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. మిర్చి యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పంతొమ్మిది రూపాయలు, నైన్టీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీరు కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలె వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీ రూపీస్. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీ రూపీస్. క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, వన్ థర్టీ రూపీస్. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G పంతొమ్మిది రూపాయలు, నైన్టీన్ రూపీస్.